పరిగి ఎమ్మెల్యే వికారాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టి రామ్మోహన్ రెడ్డి చేవెళ్ల ఎమ్మెల్యే కాలే యాదయ్యతో కలిసి చేవెళ్ల ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ అప్పా జంక్షన్ మన్నెగూడ వరకు వెయ్యి కోట్లతో నిర్మించనున్న నాలుగు లైన్ రహదారిపై గ్రీన్ ట్రిబ్యునల్లో ఉన్న కేసు విచారణలో కేవలం నూట యాభై చెట్లను మాత్రమే తొలగించి ఇతర చోట నాటాలని నిర్ణయించడంతో కోర్టు స్టే ఆర్డర్ ఎత్తివేసిందని తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలతో నేటి నుంచి రోడ్డు పనులు ప్రారంభమయ్యాయని, త్వరితగతిన పనులు పూర్తి చేసి ప్రమాదాలను తగ్గిస్తామని పేర్కొన్నారు. ట్రిపుల్ ఆర్ రేడియం రోడ్లు హామ్ పథకం ద్వారా ప్రతి గ్రామంలో బీటీ రోడ్ల నిర్మాణం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Parigi market committee vice chairman Syed Ayub తదితర కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
హైదరాబాద్ నుంచి అప్ప జంక్షన్ ద్వారా మన్నెగూడ, అంటే చేవెళ్ల నుంచి మన్నెగూడకు పోవడానికి ఏదైతే నాలుగు లైన్ల రహదారి Megha Constructions general manager Suresh కూడా ఇక్కడ ఉన్నారు. వీళ్ళు సుమారు తొమ్మిది వందల కోట్ల రూపాయల వరకు ప్రభుత్వం అవార్డు చేసి ఉంది. పర్యావరణ ప్రేమికులు కొంతమంది ఇక్కడ వెనకాల కనబడుతున్నటువంటి ఏదైతే మర్రి చెట్లు కనబడుతున్నాయి, బ్యానియన్ ట్రీస్, ఇవన్నీ కూడా కనబడుతున్నాయి మీకు. ఈ బ్యానియన్ ట్రీస్ లోపల కూడా కొన్ని బర్డ్స్ ఉంటాయి, నెస్ట్ ఉంటది, ఎగ్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఈ చెట్లు కొట్టేస్తే ఆ పక్షులు కూడా నిరాశ నిరాశ్రులు అవుతాయి అన్న ఉద్దేశంతో వాళ్ళు గ్రీన్ ట్రిబ్యునల్ ఆశ్రయించడం జరిగింది. అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు, నేను పలు పర్యాయాలు కొడంగల్, పరిగి ఇట్లా వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు మేము ఒకసారి హెలికాప్టర్లో పోయి రిటర్న్ లో బై రోడ్ వస్తుంటాం. ఇదే రోడ్ల వస్తున్నప్పుడు ఒకసారి ఆలూరు సంఘటన గురించి నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకొచ్చినాను. ఆలూరులో కూరగాయలు అమ్మేవాళ్ళు, కొనడానికి వచ్చినటువంటి సగటు మధ్య తరగతి వాళ్ళు చనిపోవడం జరిగింది. ఈ విధంగా సుమారు మూడు వందల మంది చనిపోయడం జరిగిందన్న విషయాన్ని నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకొచ్చినప్పుడు తను నాకు ఈ వర్క్ అప్పచెప్పాడు. నువ్వు మాట్లాడు వాళ్ళతో, ఎవరు కోర్టులో కేసు వేసిరో వాళ్ళతో మాట్లాడి వాళ్ళ సమస్య ఏందో వాళ్ళ ఇబ్బంది ఏందో కనుక్కో, కనుక్కొని మనం ఏ విధంగా సహకరించాలి వాళ్ళతో డిస్కస్ చేసి ఈ యొక్క ప్రాబ్లంను నువ్వు సాల్వ్ చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నా పైన వికారాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, పరిగి నియోజకవర్గ ఎమ్మెల్యేగా నా పైన పెట్టడం జరిగింది. సో ఆ బాధ్యత నిర్వహించడానికి ఎవరైతే పర్యావరణ ప్రేమికులు ప్రణయ్ రావు అని, తేజ అని ఎవరైతే కోర్టుల కేసెస్ ఉంటే అందులో నూట యాభై చెట్లు యథావిధిగా ఉండేటట్టుగా అంటే యథావిధిగా అంటే ఏంటంటే ఒక ప్రాంతం తీసి ఇంకో దానికి రీలొకేట్ మాత్రమే చేసినట్టుగా. మిగతా ట్రీస్ ఏవైతే ఉన్నాయో నైన్ నైన్ ఫిఫ్టీలో ఎయిట్ హండ్రెడ్ ట్రీస్ అవి యథావిధిగా ఉంటాయి. అంటే ఆ చెట్టుకి బ్యానియన్ ట్రీస్ కి అవతలకి యువతలకి రెండు సైడ్లో కూడా రోడ్ వస్తుంది, చెట్లు అట్లే ఉంటాయి. కాబట్టి ఈ యొక్క బ్యానియన్ ట్రీస్ ఎప్పుడో మన పూర్వీకులు వారసత్వంగా మనకు పెట్టడం జరిగింది. కాబట్టి ఈ మర్రి చెట్లను యథావిధిగా ఉంచి నూట యాభై చెట్లలో నూట ముప్పై ఐదు చెట్లే ఉన్నాయి లెక్క పెడితే. అది ఏంటంటే మనం గూగుల్లో కానీ మన యూట్యూబ్లో కానీ చాలా లోడైన చెట్లు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చూసుకుంటే ఏంటంటే అవి పాత ఎప్పుడో లోడైన నూట ముప్పై ఐదు చెట్లు నేనే అధికారుల దృష్టి తీసుకొచ్చి రెడ్ పెయింట్ తీసుకొచ్చినాను. ముఖ్యమంత్రి గారు వెంటనే ఆదేశాలు ఇచ్చారు. వెంటనే వర్క్ ఇమీడియట్లీ ఇప్పుడే స్టార్ట్ చేయాలని ఆదేశాలు ఇస్తే మీరు చూస్తున్నారు వర్క్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఎక్కడ చూసినా సరే ఇది ఒకటే కాదు, ఇంకా ముందు కూడా చేవెళ్ళ బైపాస్ దగ్గర ఒక వర్క్ జరుగుతుంది.
బైపాస్ దగ్గర స్టార్ట్ అయింది సార్.
మళ్ళీ ఇప్పుడు ముడిమాల్ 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 ఫారెస్ట్ దగ్గర ఒక వర్క్ స్టార్ట్ అవుతుంది.
చేస్తూ బైపాస్ దగ్గర
మోడల్ కాలనీ దాటినాక కూడా అక్కడ కూడా వర్క్ స్టార్ట్ అయింది. ఇది నిర్విరామంగా ఇక ఆగదిగా వర్క్ స్టార్ట్ అయిపోయింది. ఈ రోజు నుంచి కంటిన్యూ. ఈ రోజు ఆర్డర్ వచ్చింది, ఆర్డర్ తీసుకొని మీ దగ్గరకు వచ్చినాం, ఆర్డర్ చూపిస్తున్నాం మీకు. ఈ ఆర్డర్ లో ఏముందో కూడా చూపిస్తున్నాం. వర్క్ మేబీ స్టార్టెడ్ ప్రొసీడ్ అని చెప్పి కూడా ఉంది కాబట్టి వర్క్ స్టార్ట్ అయిపోయింది. ఇక వర్క్ నిర్విరామంగా కొనసాగుతుంది. నాలుగు లైన్ల రహదారి, అద్భుతమైనటువంటి నాలుగు లైన్ల రహదారి మన అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు పూర్తి చేయడం జరుగుతుంది. ఫస్ట్ ఒక సైడ్ రోడ్ వేసేసి తర్వాత ఇంకొక సైడ్ కూడా రోడ్ వేసి ఈ విధంగా నాలుగు లైన్ల రహదారిని పూర్తి చేయడం జరుగుతుంది. అదే విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి నేషనల్ హైవే అథారిటీ ద్వారా మన్నెగూడ నుంచి కొడంగల్ బార్డర్ వరకు అంటే కర్ణాటక వరకు కూడా ఆల్రెడీ డిపిఆర్ శాంక్షన్ చేయించడం జరిగింది. దానికి కూడా సుమారు వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయి. దానికో వెయ్యి దీనికో వెయ్యి రెండు వేల కోట్ల రూపాయలతో కర్ణాటకకు వెళ్లాలన్నా, కొడంగల్ వెళ్లాలన్నా, పరిగి పోవాలన్నా, మన వికారాబాద్ పోవాలన్నా, ఎక్కడ పోవాలన్నా సరే ఇది ఒక మంచి ఇంటర్నేషనల్ స్టాండర్డ్ తో అంతర్జాతీయ స్థాయి లోపల ఈ రోడ్డు యొక్క నిర్మాణం పనులు మెగా కన్స్ట్రక్షన్స్ వాళ్ళు చేయడం జరుగుతుందన్న విషయాన్ని మీకు అందరికీ చాలా సంతోషంగా గర్వంగా కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.